యావత్తు Andhra రాష్ట్ర ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఒక సామాజిక కార్యకర్తగా, యువ న్యాయవాదిగా, బాధ్యత కలిగిన పౌరునిగా ఏదైతే Andhra రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల అంశంలో కూడా తెదేపా బీజేపీ మతతత్వ పొత్తును వ్యతిరేకిస్తూ సామాజిక సేవా సంస్థ ముసుగులో రాజకీయం చేస్తున్న వారికి, మరీ ముఖ్యంగా ఒక BJP పార్టీకి ఆర్ఎస్ఎస్ పార్టీ సిద్ధాంతాలని Andhra రాష్ట్రంలో 1% కూడా ఓటు బ్యాంకు లేని పార్టీని తీసుకొచ్చి పాగా వేయాలనే ప్రయత్నం చేస్తున్న వారిని నేను తీవ్రంగా వ్యతిరేకించడం, విభేదించడం, ప్రజలను చైతన్యపరుస్తూ వీడియోలు చేయడం జరిగింది. ప్రభావం చాలా వరకు చాలా మంది చాలా ఓటర్ మహాశయుల మైండ్ సెట్ మీద పడింది. ఎంతగా అంటే ఓటు ఎవరికి వేయాలి అనే ఒక తటస్థ నిర్ణయానికి వచ్చే విధంగా నేను ప్రజల్ని చైతన్యపరచడం జరిగింది. ఆ చైతన్యపరచడంలో కొంతమందికి బాధ కూడా కలిగింది. మీ అందరికీ తెలిసిందే, సచ్ కడవా హోతా హై అన్నట్టు. అంటే ఎప్పుడు కూడా వాస్తవాలు అనేవి కఠోరంగానే ఉంటాయి. ఇక ఎవరైతే సామాజిక సంస్థలు నడిపేవాళ్ళు వాళ్ళలో కొంతమంది మేము ఉత్తములం, మేము ఉత్తమ పురుషులం, మేము ఎవరిని విమర్శించం, బూతులు తిట్టం అని చెప్తూ ఒక సామాజిక సేవా సంస్థకు సంబంధించి పేరు చెప్పుకుంటూ ఆ వ్యక్తికి నేను వీరాభిమానుణ్ణి అని చెప్పుకునే వ్యక్తి మాట్లాడితే Andhra తెలంగాణ అని చెప్పి, లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్ విహెచ్పిని పొగుడుతూ, లేకపోతే ముస్లింలు ముస్లింలకు శత్రువులు అని చెప్తూ, ఎక్కడ చూసినా అక్కడ నీ ఇంటికి వస్తా, నీకు చంపుతా, కొడతా, అది ఇది అని చెప్పి కామెంట్స్ పెడుతున్నా ఆ సామాజిక సేవా సంస్థకు సంబంధించిన వ్యక్తి ఇటువంటి వారికి మా సంస్థకి సంబంధం లేదు అని చెప్పడం కానీ, ఇటువంటి వారిని మా సేవా సంస్థలో ఉంచము అని చెప్పడం కానీ, మా సేవా సంస్థకు అటువంటి మైండ్ సెట్ లేదు అని చెప్పడం కానీ చేయటం లేదు. మన Andhra రాష్ట్ర ప్రజలకు నేను చాలా వాస్తవాలు తెలియపరచలేదు. ఎందుకంటే నేను బేసిక్స్ ఉంటాయో, ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో దాని మీదే కంటెంట్ మాట్లాడతాను తప్ప వ్యక్తిగతంగా ఎవరికి కూడా చెప్పను. అయితే ఎవరైతే ఈ సామాజిక సేవా సంస్థ ద్వారా నేను ఏదో చేసేసానని చెప్పుకుంటున్నారో ఆ సామాజిక సేవా సంస్థకి ఫౌండింగ్ ఫాదర్ని నేను. అంటే ఆ సంస్థ ఎలా స్థాపించబడింది, ఎందుకు స్థాపించబడింది, ఆ సంస్థ తెలంగాణదా Andhraదా, అసలు ఈ సంస్థ ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఈ అన్ని అంశాలు అనేవి నా దగ్గర వాస్తవాలు ఆధారాలతో సహా ఉన్నాయి. అతి తొందరలో ప్రజల ముందు పెడతాను. అయితే ఇప్పుడు మీ ముందు నేను ఇంత వివరంగా Andhra తెలంగాణ అనే సబ్జెక్ట్ ఎందుకు తెస్తున్నానంటే, మనం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చూసామో అమిత్ షా గారు, మోదీ గారు, రాహుల్ గారు, ప్రియాంక గారు, ఇలా వీళ్ళైతే టాప్ లీడర్స్ అనుకోండి, ద్వితీయ శ్రేణి నాయకులు, ద్వితీయ శ్రేణి వ్యక్తులు ఎంతోమంది Andhra రాష్ట్రంలో వచ్చి ప్రచారం చేయడం ఇవన్నీ చూసాము. అయితే ఇదంతా రాజ్యాంగం కల్పించిన హక్కు. ఏ వ్యక్తి అయినా భారతదేశంలో ఎన్నికలు కానీ జరిగేటప్పుడు ఆ వాక్ స్వతంత్రంతో తను ఎక్కడైనా ఏదైనా మాట్లాడొచ్చు, తను ఏదైతే భావిస్తున్నాడో ఆ భావ ప్రకటన చేయొచ్చు. కాకపోతే అవి చట్ట ఉల్లంఘనకు ఉండకూడదు. ఏ విధంగా అయితే ఈ సేవా సంస్థ వారు బెదిరింపులకు పాల్పడతారో ఆ విధంగా ఉండకూడదు. కానీ మీ మనసులో ఉన్న భావాలను, మీ అభిమానించే నాయకత్వాన్ని, పార్టీలని, సిద్ధాంతాలను ప్రజల్లో తీసుకెళ్ళవచ్చు. దానికి సామాజిక మాధ్యమాలు కూడా చాలా పెద్ద ప్లాట్ఫామ్. అయితే ఇప్పుడు ఇక్కడ మీకు నేను వివరించదగ్గ అంశం ఏంటంటే, ఎక్కడో నార్త్లో ఉన్న BJP పార్టీని తీసుకొచ్చి మీరు 1% కూడా ఓటు బ్యాంక్ లేని మన Andhra రాష్ట్రంలో ప్రచారం చేయిస్తారు. మోదీ, అమిత్ షా తదితరులతో ప్రచారం చేయించవచ్చు. వాళ్ళు ఎక్కడో భాష కూడా తెలియని రాష్ట్రం. ఇంత ఘాటుగా స్పందించడానికి కారణం ఏమిటంటే, మనం ఏదైతే తెలుగు రాష్ట్రాలు ఉన్నాయో రెండు రాష్ట్రాల్లో మనకు ఆస్తులు, ఆప్తులు మరియు రాజకీయాలు ప్రతి అంశం అనేది రెండు రాష్ట్రాల్లోనూ ఉన్నాయి. అది పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఈ మూర్ఖులకు, సామాజిక సేవా సంస్థకు ఆ సామాజిక కూడా బేసిక్ నాలెడ్జ్ లేనిది ఏమిటంటే, మీరు మన భారతదేశం మొత్తంలో ఒక రాష్ట్రం నుండి ఒక రాష్ట్రానికి ఓటు హక్కును మనం ట్రాన్స్ఫర్ కూడా చేయించుకోవచ్చు. మనం అక్కడ కూడా ఓటర్గా నమోదు కావచ్చు, దానికి కూడా ఎక్కువ సమయం పట్టదు, అలా కూడా చేయొచ్చు. మనం ఇలా చేస్తేనే ఇంత భయపడి వీళ్ళు చేస్తుంటే, మనం అక్కడ ఓటర్ అయి ఉండి అక్కడ ఏదైనా, ఇప్పుడు మీరు ఇంకో విషయం గమనిస్తే, సామాజిక సేవా సంస్థ అని చెప్పుకునే వాళ్ళకి పచ్చ మీడియా కానీ ఇతర BJP ఆర్ఎస్ఎస్ తత్వం ఉన్న మీడియా కానీ వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చాయి. అందువల్ల వాళ్ళ వైరల్ అన్నాయి. కాకపోతే వాళ్ళ వ్యక్తిగత ఫేస్బుక్ మరియు వ్యక్తిగత యూట్యూబ్లలో మీరు పోయి చూడండి, వాళ్లకు ఈ ఎన్నికల పుణ్యాన అని చెప్పి ఒక 1800 మంది ఫాలోవర్స్ పెరిగారు తప్ప వాళ్ళు వేస్తున్న పోస్టులకి ఎవ్వరూ లైకులు ఉండరు, ఎవరు కామెంట్స్ ఉండరు, ఎవరు వారిని గొప్ప అని చెప్పిన వారే ఉండరు. ఎందుకు ఇప్పుడు నేను ఏ విధంగా అయితే సామాజిక సేవకుడిగా కుల, మత, రాజకీయాలు, ప్రాంతాలకు అతీతంగా సేవలు అందిస్తున్నానో అలాంటి సేవలు వాళ్ళకి లేవు. వాళ్ళు ఏదో Andhra రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని విభేదిస్తూ ఒక పార్టీకి వకాల్తా పుచ్చుకొని చేసిన కార్యమే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు పరిపాలిస్తే వారు చేసిన మంచి లేదా? వారి కార్యక్రమాలు మంచి ఉన్నాయి లేవా? ముస్లింలు లబ్ధి పొందింది లేదా? కాకపోతే వీళ్ళంతా ఒక పచ్చ కామెర్లు వచ్చిన వాడికి ప్రపంచం అంతా పచ్చదే అన్నట్టు ఈ విధంగా వాళ్ళు రాజకీయ కుట్ర చేశారు, ప్యాకేజీలకు అమ్ముడు పోయి అని Andhra రాష్ట్రం మొత్తం చెప్తుంది. మాకైతే సంబంధం లేదు. నేనైతే మీరు నా పోస్టులు చూడొచ్చు, నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఎప్పుడైనా చూస్తే నేను నా వ్యక్తిగత ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ అని పెట్టుకున్నాను తప్ప ఏదో ఒక సంస్థ, సంఘం పేరు పెట్టుకుని ఛానల్ నడపలేదు. నేను ఎక్కడ కూడా మీరు చూస్తే నా సాక్షి మీడియాలో కానీ సాక్షి మీడియా అనుబంధ ఏవైతే సామాజిక మాధ్యమాల్లో నేను ఎక్కడ కూడా వారి సహకారం కానీ వారి పోస్టులలో వైరల్ చేసుకుంటే అది వారు వేసుకుని ఉండొచ్చు తప్ప, ఎలాగైతే ప్యాకేజీలు పుచ్చుకొని కొంతమంది పనిచేశారో, ఒక లాడ్జీలు, హోటళ్ళు బేస్ చేసుకుని ఎలాగైతే రాజకీయాలు చేశారో, అసలు రిజల్ట్స్ ఎన్నికలే రాలేదు. 80% అంట ముస్లింలందరూ BJP తెదేపా కూటమికి వేశారంట. అది వేయించడంలో ఒక సేవా సంస్థ అతడి హస్తం బాగా ఉందంట. ఎక్కడి విడ్డూరం అండి, ఎక్కడ విచిత్రం అండి ఇదంతా. నేను చెప్తాను కదా, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత అసలు ముస్లింల ఓట్లు BJP తెదేపాకు పడిపోవడానికి సామాజిక సేవా సంస్థ ఆ సంస్థ అధ్యక్షుడే అని చెప్పి చెప్పుకుంటారు. అయితే ఇదంతా ఎలా ఉందంటే ఇక్కడ రాజకీయం అంతా మసిబుసి మారేడుకాయ చేయడం, గుడ్డగాల్చి మీద వేయడం, లేకపోతే బురద జల్లడం తప్ప ఏది కూడా వీళ్ళలో సరిగా క్రియాశీలకంగా లేదు. అలాంటి దానిలో భాగంగానే వీళ్ళు సామాజిక సేవా సంస్థ అని చెప్పుకునేవాళ్ళు తెలంగాణ, Andhra అని విద్వేషాలు రెచ్చగొట్టడం, ప్రశాంతంగా విడిపోయి ఉన్న మన మధ్యలో ఇంకోటి రాజకీయం వాళ్ళు మాట్లాడాలి వీళ్ళు మాట్లాడకూడదు అని చెప్పడం, ఇంకోటి ఏందో ఇంటికి వచ్చి కొడతాం, ఆడ కొడతా ఈడ కొడతా అని మాట్లాడడం. మీరు ఒకసారి గమనించండి, Andhra రాష్ట్రంలో 107 ఏదో ఘోరాలు జరిగాయి, నేరాలు జరిగాయి అని చెప్తున్న వ్యక్తి ఎవరి సామాజిక మాధ్యమాలు బూతులు తిడుతూ వాడి కుటుంబాన్ని, వాడి సమాజాన్ని, ముస్లిం ఇస్లాంని చెడుగా బూచిగా చూపిస్తున్న ఇతడు ఇక్కడ ఎన్ని రేపులు జరిగాయని, ఎన్ని హత్యలు జరిగాయని, లేదా ముస్లింల మీద దౌర్జన్యాలు జరిగాయని చెప్తున్నాడు కదా. వాళ్ళ ఇల్లుకి వెళ్ళి ఎంతమందిని కొట్టాడు? వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎంతమందిని బెదిరించాడు? వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎంతమంది ముందు ధర్నాలు చేశాడు? అసలు ఏంది ఇదంతా అంటే, ఇదంతా ఏంటంటే ఈ సామాజిక సేవా సంస్థ అనే అతను ముసుగులో కేవలం BJP ఆర్ఎస్ఎస్ తత్వానికి, మతతత్వానికి వెనుదన్నే కాకుండా ముస్లింల మీద వాళ్ళందరినీ ఉసుగొల్పుతూ వీడి సంఘం ద్వారా కూడా ఇలా ముస్లిం సమాజాన్ని నాశనం చేయాలనే ప్రయత్నం వీళ్ళది. ఆ ప్రయత్నాన్ని నేను ఖచ్చితంగా మీ అందరి ముందు విడమర్చి పెడతాను. కాకపోతే ఇప్పుడు Andhra తెలంగాణ అనే విభేదాలు వీళ్ళు ఏదైతే రెచ్చగొడుతున్నారో మీరు చూస్తే చాలామంది అటు చంద్రబాబు నాయుడు గారి వైపు, తెదేపా వైపు కూడా తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి వైపు కూడా తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. అసలు Andhra తెలంగాణ అనే అంశమే ఇక్కడ లేదు. ఇక్కడ అంశం అంతా ఏంటి? ఎవరైతే అభివృద్ధి సరిగా చేశారు, ఎవరైతే ప్రజలకు సరైన నాయకత్వాన్ని అందించగల, అభివృద్ధి చేయకుండా ముసుగులో ఓట్లు అడుగుతున్నారు, ఇవన్నీ వీటన్నిటికి వ్యతిరేకంగా మన పోరాటం ఉండే. ఎన్నికలు అనేవి ఒక నాయకుడికి, నాయకత్వానికి మరియు అభివృద్ధికి మరియు సెంటర్ మరియు రాష్ట్రం పరంగా ఏ విధంగా అయితే నాయకత్వం చూపించగలుగుతాడో దానికి సంబంధించింది. ఇప్పుడు నేను కూడా నా వీడియోల ద్వారా వీరికి చాలా బాగా చురకలు అంటుంటాయి. అందుకోసమే వీళ్ళ ముందుకు, వీళ్ళ పెద్దలు, వీళ్ళ గురువుల ముందుకు రాకపోయినా ఈ చెంచాలను పంపిస్తున్నారు. ఈ చెంచాల పేర్లు, ఫోటోలు కూడా పెట్టి వివరంగా వివరించే సమయం సందర్భం కూడా అతి త్వరలోనే ఉంది. కాకపోతే ఇప్పుడు నేను ఏదైతే Andhra తెలంగాణ అని రెచ్చగొట్టుకునే అంశం చెప్తున్నారో ఆ అంశానికి చెప్తున్నాను. నేను Andhra రాష్ట్రం అనే ఒకవేళ వేరుగా మాట్లాడుకుంటే Andhra రాష్ట్రంలో ఎన్నో సామాజిక సేవా సంస్థలకు సహకారం అందించేవాడిని నేను. ఎంతోమంది డిపార్ట్మెంట్లలో ఫోన్లు చేసి మన సోదరుల సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించమని అడిగిన వాడిని నేను. ఎంతోమంది నాయకులకు ఈ చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు ఇవాళ రేపు చూస్తున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారిని ముస్లిం సామాజిక సమస్యలపై, ముస్లింల అంశాలపై, ముస్లింల డిమాండ్లపై చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించిన యువకుడిని నేను, ప్రశ్నించిన వాడిని నేను. వీళ్ళు అప్పుడు ఎక్కడున్నారు? 2013 ఆ టైంలో వీళ్ళ సంఘాలు, వీళ్ళ సంస్థలు కూడా స్థాపించబడలేదు. నాకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన అంశం కూడా మతతత్వ BJP కూటమి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతను, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు నేను ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా నా విశ్లేషణలు, నా ఖండనలు నేను వెలువడించడం జరిగింది. మీరు అవన్నీ కూడా గమనించగలరు, చూడగలరు. నా యూట్యూబ్ ఛానల్లో ఒక్క వీడియో కూడా నేను రిలీజ్ చేసి డిలీట్ చేసిన సందర్భమే లేదు. అసదుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడితే ఆ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా మాట్లాడొద్దు అని చెప్పి ఏదో వివరణ ఇస్తే అప్పుడు కూడా నేను ఇట్లా మీరు ఒక భారతదేశంలో గెలిచిన పార్లమెంట్ అభ్యర్థిని పట్టుకొని నువ్వు అక్కడ మాట్లాడాలి, నువ్వు ఇక్కడ మాట్లాడొద్దు అనే అంశాలు చెప్పకండి. రాజకీయంగా మీరు చాలా ఆయన ముందు ఏబిసిడీలు ఓనమాలు కూడా తెలియనోళ్ళు, మీరు ఒక సామాజిక సంస్థ పెట్టుకొని ఇటువంటి రాజకీయం కూడా చేయకండి. మీరు రాజకీయంగా విమర్శించండి, తప్పులేదు, కానీ మీరు వ్యక్తిగతంగా కానీ ఇలా మీకు అర్థం పర్థం లేని విధంగా విమర్శించడం వల్ల నష్టం మన సమాజానికి జరుగుతుంది. రాజకీయంగానే మీకు ఓనమాలు తెలియవు, ఏబిసిడీలు తెలియవు అని ప్రజలకు అర్థమవుతుందని చెప్పి అప్పుడు కూడా నేను ఖండించాను. 4% రిజర్వేషన్ అంశంలో ఖండించాను. యూసీసీ తదితర నల్ల చట్టాలు తెచ్చింది BJP నే, సహకరించింది తెదేపానే. ఏ విధంగా అయితే నలుగురు రాజ్యసభ సభ్యులను BJP లో డైరెక్ట్గా పంపించి అది సిఏఏ ఓటింగ్కి ముందే చంద్రబాబు నాయుడు గారు 2019 జూన్లో వాళ్ళని పంపించి 2000 19 డిసెంబర్లో ఈ బిల్ పాస్ అవడం జరిగింది, సిఏఏ. అయితే ఎవరండి కర్త కర్మ క్రియ BJP కి సహకరిస్తుంది ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అంటే? చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా పొత్తు పెట్టుకుంటే ఆయన ఓట్లు వేయాలంట, ఇండైరెక్ట్ జగన్ పొత్తు అంటే మనం ఓట్లు వేయకూడదంట. ఇది ఎక్కడ విడ్డూరం అండి? మరి సామాజిక సేవా సంస్థ అని చెప్పుకునే వాళ్ళు కూడా వత్తాసు పలుకుతూ ముస్లిం సమాజం ఉమ్మేస్తున్నా, ముస్లిం సమాజం ఎంత హీనంగా వాళ్ళను చూస్తున్నా వాళ్ళు తమ సొంత వ్యక్తిగత లాభాలు, పదవులు, పోస్టులు, ప్రయోజనాల కోసం ఇదంతా చేశారు. రేపటి రోజు వాళ్ళకి పదవులు వస్తాయా, వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం అధికారంలో వస్తుందా రాదా అని మాకైతే అది సంబంధం లేదు. కానీ మేము మాత్రం ఖచ్చితంగా మతతత్వ కూటమికి మరియు మైనారిటీల సాధికారత, రాజ్యాంగం, షరియత్ తదితర వాటి కోసం మనం ఎల్లప్పుడూ మా కంఠంలో చివరి శ్వాస వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. వారికి ఒక సిద్ధాంతం లేకపోవచ్చు, వాళ్ళు ప్యాకేజీ స్టార్లు కావచ్చు, కానీ మాకు ఒక సిద్ధాంతం ఉంది. ఆ సిద్ధాంతం అనేది కులం, మతం, రాజకీయం, ప్రాంతానికి అతీతంగా ఉంది. మేము సేవ చేయడానికి ఉన్నాం. ఖచ్చితంగా ఆ సేవ మా వల్ల అయిన శాయశక్తుల మేము చేస్తాం. వీళ్ళు మాకు హితబోధ చేయాల్సిన అవసరం లేదు కదా. మరీ ప్రాంతీయ చిచ్చు కూడా, విద్వేషాలు కూడా రెచ్చగొడుతున్నారు వీళ్ళు అంటే ఒక సామాజిక సంస్థ మాటున చాటున మీరు గమనించండి ఎంత ఘోరం. నేను ఆంధ్రప్రదేశ్లో ఏదో గొప్ప సంస్థ వీళ్ళదని చెప్పుకుంటుంది. Andhra రాష్ట్రంలో కొద్ది వేల కొద్ది సంఘాలు, సంస్థలు ఉన్నాయి. వీళ్ళ సంస్థే గొప్పదా చెప్పండి? మీరు ఒకసారి గ్రహించండి. ఈరోజు Andhra రాష్ట్రానికి ఆ సామాజిక సేవా సంస్థ అంతా చేసింది, ఆ సామాజిక సేవా సంస్థ అధ్యక్షుడే హీరో అన్నట్టు పచ్చ మీడియా ద్వారా పబ్లిసిటీ పొంది YouTube channels, WhatsApp channels, media ద్వారా ఏదైతే ప్రజలను ఆకర్షితులు చేసే ప్రయత్నం చేస్తున్నారో, వ్యక్తిగతంగా వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ మరియు ఫేస్బుక్ పేజీలు చూడండి, వాళ్లకు వాళ్ళ లైకులే తప్ప ప్రజలు వాళ్ళని ఎక్కడ కూడా ఆదరించరు. అటువంటి మనస్తత్వం, అటువంటి వ్యక్తిత్వం, అటువంటి భావాజాలం ఉన్న వ్యక్తులు వారి సంస్థలు వీళ్ళు. నాకు వ్యక్తిగతంగా 100 సార్లు చెప్పాను, ఈ సంస్థతో మనకి ఎటువంటి సంబంధము లేదు. అటు ఆ సంస్థకు అసలు ఫౌండింగ్ ఫాదరే మనం. ఆ వాస్తవాలు మనం అతి త్వరలో ప్రజల ముందు పెడతాం. కాకపోతే ఇటువంటి నేరా ప్రవృత్తి కలిగిన ఆ సామాజిక సేవా సంస్థ ఉన్న వాళ్ళని మనం గుర్తించాలి. లేకపోతే ఈరోజు ఈ మాట అన్నారు, రేపటి రోజు ఇంకేదైనా మాట చెప్పి మన మధ్య మనకు కుట్రలు, గొడవలు సృష్టించి అసలు ఈ ఒక ప్రాంతం అని కాదు, ఇతర ప్రాంతాల్లో కూడా వీరి వల్ల ప్రజలకు హాని జరిగింది. ఎలా అంటారా? ఇప్పుడు Andhra తెలంగాణలో మనం విడిపోయి ప్రశాంతంగా ఉన్నాం. మన ఆస్తులు, ఆప్తులు, అంతస్తులు, రాజకీయాలు ప్రతి ఒక్కరికొకరు ఎంత మంచిగా బతుకుతున్నాం మనం. అటువంటి ప్రాంతీయ వివక్షను రెచ్చగొట్టే ప్రయత్నం కూడా ఈ సామాజిక సేవా సంస్థానికి సంబంధించిన ఈ ఏబిసిడీలు తెలియని వాళ్ళు చేస్తున్నారంటే దీనికి బాధ్యుడు ఎవడు? ఆ సామాజిక సంస్థ పెట్టుకొని రాజకీయం చేస్తున్న అతను కాదా? తనకు తానుగా నేను ఎవరికి హాని పెట్టనండి, ఎవరికి విమర్శకు ప్రతి విమర్శ చేయనండి. అసలు మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటేగా విమర్శకు ప్రతి విమర్శ చేయడానికి. సిఏఏని సిఐఏ అన్నవాళ్ళు, కాన్స్టిట్యుయెన్సీని కాన్స్టిట్యూషన్ అన్నవాళ్ళు, ఇటువంటి రాజకీయ చైతన్యం మీలో ఉంది. కాకపోతే ఒక టీవీలో కూర్చేటప్పుడు, ఒక మీడియా ఛానల్లో కూర్చోబెట్టేటప్పుడు, యూట్యూబ్ ఇంటర్వ్యూలో పెట్టేటప్పుడు అంతా స్క్రిప్టెడ్ ఉంటుంది. ఎంత మాట్లాడాలో అంతే చెప్తారు. One on one, face to face discussion అనేది జరిగితే వాస్తవాలు బయటికి వస్తాయి. అటువంటి ఇంటర్వ్యూలు ఏ రోజు లేవు. ఏది జరిగినా మీకు సంబంధించిన మీడియాలలో మీరు మాట్లాడడమే తప్ప అసలు ఎక్కడ కూడా వాస్తవాలు చెప్పింది చూపెట్టింది ఎక్కడ చెప్పండి? చెప్పాను నేను 2019, 2020లో ఈ సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకుని తెలివిలు మా Andhra రాష్ట్ర ప్రజలకు చూపించి మరి Andhra తెలంగాణ గొడవలు చేయాలని చూస్తుంటే మరి ఇక్కడ ప్రజలకు తెలీదా? మేము గమనించట్లేదా? ఇప్పుడు మమ్మల్ని తెలంగాణ అని చెప్పి చెప్పుకున్న సంఘాల రిజిస్ట్రేషన్లకు, ఆ సంఘాల మద్దతుకు మా దగ్గర తిరిగినోళ్ళు, మాతో ఉన్నోళ్ళు, అంతా చేసినోళ్ళు.
ఇప్పుడు ఏ సంఘం అయితే తెలంగాణ Andhra అని ప్రాంతీయ విద్వేషం రెచ్చగొట్టాలని చూస్తుందో ఆ సంఘంలోనే ఆ సంఘం గొప్ప అని చెప్పుకోవడానికి తెలంగాణకు సంబంధించిన ఉలమాలను, మౌలాలను కర్ణాటక, సౌత్, నార్త్ ఎక్కడెక్కడి నుంచో మౌలానాలను పట్టుకొచ్చి చంద్రబాబు నాయుడు దగ్గర ఊడిగం చేసిన వాస్తవం ముస్లిం సమాజం గ్రహించలేదా? ప్రజలందరూ చూడలేదా? ఇప్పుడు ఏదో 80% అంట ముస్లింలంట BJP తెదేపా కూటమికి ఓట్లు వేశారంట. ఆ గొప్ప సామాజిక సేవా సంస్థ అధ్యక్షుడిదంట. ఏందండి విడ్డూరం? ఇంకా రిజల్ట్సే రాలే, ఇంకా ఫలితాలే వెలువడలే. మీరు ఏ విధంగా చెప్పుకుంటారా? చెప్పుకోవచ్చులేండి, మీకు తృప్తి పొందే విధంగా మీ రాక్షసానందానికి, లేకపోతే మీ వరకు మీరు బాజా బజాయించుకోవడానికే అది పర్లేదు కదా. నేను వైసీపీకి ఏ విధంగా అయితే ప్రచారం చేశానని మీరు అనుకుంటున్నారో, ఖచ్చితంగా తెదేపా బీజేపీ మతతత్వ కూటమికి వ్యతిరేకంగా మేము వైకాపాకి వేయండి అని చెప్పాము. ఇటు BJP ఇటు కాంగ్రెస్ రెండు కూడా 1% ఓట్ బ్యాంక్ లేదు, నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చాయి. అందుకోసమే ప్రాంతీయ పార్టీల మధ్య ఏదైనా ఉన్న యుద్ధం అది ఆ వారిద్దరి మధ్య మీరు రాజకీయంగా నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక దానికి కూడా అంత భయపడి మీరు గగ్గోలు పెట్టి బెదిరింపులు చేస్తూ మీ ఇంటికి వస్తాం, మీ ఆడికి వస్తాం, ఏడికి రాలేరా బాబు మీరు, మా ఇళ్లలో మీరు పాచి పనులు చేయడానికి కూడా ఉంచుకోం. చెప్పాము కదా, బట్టలు గుడ్డలు బొచ్చలు కడగడానికి కూడా మీలాంటి మనస్తత్వం, మీలాంటి హింసా ప్రవృత్తి ఉన్న వాళ్ళని మేము ఉంచుకోము. మీరు వ్యక్తిగతంగా మీ క్రిమినల్ రికార్డ్స్ ఏమిటి, మీ జీవితాలు ఏమిటి, అసలు మిమ్మల్ని మీ ప్రాంతాల్లో గుర్తిస్తారా? మా సేవలు అనేవి Andhra రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. అవి ఫేస్బుక్, మా ట్విట్టర్స్, మా అన్ని హ్యాండిల్స్లలో ప్రతి చోట ఉన్నాయి. అసలు మీ సంఘమే మా వల్ల ఉంది. ఫౌండింగ్ ఫాదర్ నేను మీ సంఘానికి, మీ సామాజిక సేవా సంస్థకు, మీ అధ్యక్షుడిని చెప్పమని చెప్పు, అది వాస్తవం కాదు అని చెప్పి ఖురాన్ మీద, హదీస్ మీద అసలు ఒక ముస్లింగా తను తన మనస్సాక్షితో చెప్పమని చెప్పు. అడ్వకేట్ సాదిక్ షేక్ అనే అతను నీకు చేసిన సహాయం, నీ సంస్థ స్థాపనకు ఆయన ఇచ్చిన ఏదైతే ఫౌండింగ్ ఫాదర్గా ఐడియా అనే ఒక మూలం కాదు అని చెప్పి చెప్పమని చెప్పండి. చెప్పలేరు మీరు. ఎందుకంటే మీ దగ్గర వాస్తవాలు ఉంటే మీరు చర్చకు వస్తారు. నేను ఈ ఛాలెంజ్ చేస్తున్నా, రిజిస్ట్రేషన్కి అడ్వకేట్ సాదిక్ షేక్ సహకారం లేదు అని చెప్పి చెప్పించుకునే ప్రయత్నం చేయి, వాస్తవాలు ఆధారాలతో సహా నేను బజార్లో పెడతాను. కావున ఏదైతే ఈ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తున్న వారితో తస్మాత్ జాగ్రత్త. మనం బార్డర్లుగా, మనం ఏదైతే Andhra తెలంగాణగా మనం విడిపోయి ఉండొచ్చు, కానీ మనం మనుషులుగా ఏదైతే ఆస్తులు, అంతస్తులు, రాజకీయాలు, అనుబంధాలు ప్రతి ఒక్కటి మనం Andhra తెలంగాణ ముడిపడే ఉన్నాయి. మనం ఈ రెండు రాష్ట్రాలు మనకి రెండు కళ్ళ లాంటివి. ఆ తెలుగు రాష్ట్రాలండి, ఎక్కడో నార్త్ నుంచి ఎక్కడో ఏ భాష కూడా సరిగా తెలియని వాళ్ళని తీసుకొచ్చి ప్రచారం చేయించుకొని, మా తెలంగాణ వాళ్ళు ఎవరైనా, మన Andhra వాళ్ళు ఎవరైనా అందరం కలిసే కదా. ఎవరైనా మంచికి చెప్తే సామాజిక సేవ చేయాలంటే ఈ పార్టీలు లేకపోతే ఒక ప్రాంతం అనేది ఉంటుందా? అరే ఇంత చిన్న లాజిక్ కూడా తెలియదు వీళ్ళు సామాజిక సేవా సంస్థల వాళ్ళని చెప్పుకొని ఎలా బజార్న అసలు మేమేదో ఉద్ధరిస్తున్నాం అని చెప్పి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కావున మన Andhra రాష్ట్ర ప్రజలందరికీ నేను సవినయ మనవి చేస్తున్నాను. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్, ఒక సామాజిక కార్యకర్త, యువ న్యాయవాదిగా నా వల్ల అందించగలిగే సేవలు, నా వల్ల చైతన్యపరిచే వీడియోలు అన్నీ నేను చేశాను. మీరందరూ ఆదరించారు, అభిమానించారు, మీ గుండెల్లో పెట్టుకున్నారు. అలానే అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ ఇన్షాల్లా ఖచ్చితంగా నా వల్ల ఈ జూన్ 4 తర్వాత ఏదైతే ఫలితాలు వెలువడతాయో దాని తర్వాత మేము కూడా క్రియాశీలక రాజకీయమే చేయాలా, క్రియాశీలకంగా సామాజిక సేవా సంస్థ అనే అంశాలనే బయటికి తేవాలా, లేదా ఏ విధంగా నేను నా సేవలు మీ ముందు పెట్టగలను, ఖచ్చితంగా నేను మీతో ఉంటాను. ఖచ్చితంగా ఇది అధికారంలోకి వైకాపా వచ్చినా, అధికారంలో రాకుండా ప్రతిపక్షంలోకి వైకాపా వెళ్ళినా నా తరఫు నుంచి పూర్తి బాధ్యతలు నేను తీసుకుంటూ మన Andhra రాష్ట్ర ప్రజలకు, ఇటు తెలంగాణ ప్రజలకు, ఈ రెండు రాష్ట్రాల ప్రజలకు ముఖ్యంగా ఏ సేవలు అయితే అందించాలో నేను ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. నేను కుల, మత, రాజకీయాలు, ప్రాంతాలకు అతీతంగా సేవలు అందిస్తూ ఉంటాను. అయితే ఇంకొకసారి ఇటువంటి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతూ రాజకీయ ఉనమాలు కానీ, సామాజిక ఏదైతే సేవా దృక్పథం, మానవతా విలువలు కూడా లేకుండా రాజ్యాంగం ఏదైతే హక్కులు ఏదైతే మనకు సూచనలు చేస్తుందో అవి కూడా తెలియకుండా మిడిమిడి జ్ఞానంతో విద్వేషాలు రెచ్చగొడుతున్న వారితో తస్మాత్ జాగ్రత్తపరమైన వీరిపై యాక్షన్స్ తీసుకోవాలో ఆ చట్టపరమైన చర్యలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. శృతి మించి వీళ్ళు ఒకవేళ ఇలానే ఫేస్బుక్లో లేదా ఇతర చోట్ల మనకి తెలియకుండా మన వెనువెంట ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఖచ్చితంగా వారికి మనం బదులిచ్చే సమయం, సందర్భం వస్తుంది. వారికి ఎంత ధైర్యం లేదంటే ఇప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తుంటే దమ్ము ధైర్యం ఉంటే ఫోన్ చేయాలి, మాట్లాడాలి, వాట్సాప్ చేయాలి, అన్నా మీరు తప్పు చేస్తున్నారు, ఇది మంచిది కాదని అడగాలి. అరే వాట్సాప్ గ్రూపుల్లో వచ్చి అయ్యా, అమ్మ, అన్న, బిస్మిల్లా, అల్లా అని చెప్తూ మనం లేని చోట మాత్రం బూతులతో, ప్రాంతాలతో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చేస్తుంటే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతుందంట, ప్రపంచం చూడట్లేదు అనుకుంటుందంట. అలానే ఈ పచ్చకామెర్లు వచ్చినోడికి ప్రపంచం మొత్తం పచ్చదే అన్నట్టు ఒక పార్టీ కోసం, అసలు ఒక పార్టీకి, మతతత్వ కూటమికి అమ్ముడు పోయినోళ్ళు వీళ్ళు, ప్యాకేజ్ స్టార్లు వీళ్ళు, వీళ్ళు పార్టీలకు పనిచేసేవాళ్ళు, పార్టీలకు అతీతంగా పనిచేసేవాళ్ళం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేవాళ్ళు వీళ్ళు. ప్రాంతాలకు అతీతంగా ప్రజలు Andhra రాష్ట్ర, తెలంగాణ మరియు భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ సుభిక్షంగా ఉండాలి అని చెప్పి BJP సాగిస్తున్న 2014 నుంచి 2019 నుంచి ఎస్టీ, ఎస్సీ మైనారిటీలపై జరుగుతున్న దాడులను ఖండించిన అడ్వకేట్ సాదిక్ షేక్ ఎక్కడా? ఒక సంఘం పేరు చెప్పుకుని గుండుగుత్తగా ఓట్లు వేయించాం, గుండుగుత్త రాజకీయం చేసాం, సామాజిక సేవా సంస్థ ముసుగులు అని చెప్పే వాళ్ళు ఎక్కడ? అల్హమ్దులిల్లా మనకున్న ఏదైతే సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత ఉందో ఆ బాధ్యత కూడా వారికి లేదు అని చాలామందికి తెలుసు. నేను నా వీడియోస్, నా ఇంటర్వ్యూస్ అనేవి అవి వేరే వేరే ఛానల్స్లో, ఒకవేళ సాక్షి ఛానళ్ళలో కూడా హైలైట్ అయినా ఇటువంటి వాళ్ళని ఎవడు అడిగి కూడా చూడడు. అల్హమ్దులిల్లా అటువంటి సబ్జెక్టు, అటువంటి కంటెంట్, అటువంటి నాలెడ్జ్, అటువంటి సామాజిక స్పృహతో మనం ఉన్నాము. కాకపోతే నేను చెప్పాను, నేను ఏదైతే పోరాటం చేశానో అది నా వ్యక్తిగతంగా నేను పోరాటం చేశాను. నాకు ఎక్కడ కూడా వైసీపీ ప్రభుత్వం కానీ లేదా తెదేపా తరపు నుండి కానీ ఏ పార్టీల నుండి కానీ నేను సహకారం అందిపుచ్చుకోలేదు. నా వ్యక్తిగతంగా నేను పోరాటం చేశాను. నేను ఏదైతే వైకాపా ప్రభుత్వానికి సంబంధించిన ఎంతో పెద్దలతో మాట్లాడాను. తెదేపా ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నోసార్లు మనం ఆయన్ని నిలదీశాము, ఏమిటి చంద్రబాబు నాయుడు గారు ఇది మన ముస్లింల సమస్య అయితే. కావున ఇంకొకసారి నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ ఈ ప్రాంతాలకు రాజకీయాలకు అతీతంగా ఏదైతే సేవలు అందించాలో అందిస్తూనే ఉంటాను. జూన్ 4 తర్వాత కూడా ఫలితాలు వెలువడిన తర్వాత అది వైకాపా ప్రతిపక్షంలో ఉంటుందా, వైకాపా అధికారంలోకి వస్తుందా, ఏది జరిగినా ఏం జరిగినా అధికారంలో వైకాపా వస్తే మా బరువు బాధ్యతలు ఇంకాస్త పెరుగుతాయి. ఒకవేళ ప్రతిపక్షంలోకి నెట్టబడితే ఖచ్చితంగా అప్పుడు క్రియాశీలకంగా ఏదైతే Andhra తెలంగాణ అని బార్డర్లను విభజించి మాట్లాడుతున్నారో, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారో, అప్పుడు బాధ్యత తీసుకొని మరి కథన రంగంలో నిల్చుని మన ఏదైతే డిమాండ్లపై, మైనారిటీ సాధికారతపై మాట్లాడానో ఆ డిమాండ్ను అక్కడ నిల్చొని వచ్చి మరి మాట్లాడే దమ్ము, సత్తా, ధైర్యం ఈ అడ్వకేట్ సాదిక్ షేక్ సొంతం. కావున జూన్ 4 ఫలితాల తర్వాత మనం ఏ విధంగా అయితే ప్రజల్లో పోనున్నామో, ఏ విధంగా అయితే మన కార్యాచరణ ఉండబోతుందో అదంతా నేను మీ ముందు ఇన్షాల్లా ఒక్కొక్కటి వివరిస్తూ ఉంటాను. ప్రస్తుతానికైతే ఇలాంటి ఏదైతే సామాజిక సేవా సంస్థ అని చెప్పుకుంటూ Andhra రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది వీళ్ళు ప్యాకేజ్ స్టార్లు ఎలా అమ్ముడుపోయారు, మరీ ముఖ్యంగా మతతత్వ కూటమికి ఎలా ఊడిగం చేశారు అనేది, మరియు ఇలాంటి హింసా ప్రవృత్తి కలిగి వీళ్ళు బూతులు తిడుతున్నారో మరియు విషాన్ని చిమ్ముతున్నారో అని నేను ప్రతి ఒక్కరి ముందు కళ్ళకు కట్టినట్టు చూపించాను. కావున భవిష్యత్తులో ఏదైతే మన కార్యాచరణ ఉన్నదో జూన్ 4 తర్వాత ఖచ్చితంగా మీ ముందు నేను ప్రకటిస్తానంటూ నా యూట్యూబ్ ఛానల్ని అడ్వకేట్ సాదిక్ షేక్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.